జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs Official channel. గత వీడియోలో గుజరాత్లో ఉన్న కాళికామాత దేవాలయం చూపించాను కదా. అయితే ఇవాళ వీడియోలో statue of unity చూపించబోతున్నాను. నర్మదా నది ఒడ్డున ఉన్న statue of unity. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే గుజరాత్ సిరీస్లో ఇదే లాస్ట్ వీడియో. ఇక మీద గుజరాత్ సిరీస్ వీడియోస్ ఉండవు. మీరు కనుక ప్రీవియస్ వీడియో చూడకుండా ఉంటే కింద డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ వీడియోలో చూపించబోయే statue of unity ఎక్కడుందంటే గుజరాత్లో నర్మదా డిస్టిక్లో ఉంది. అండ్ ఈ స్టాట్యూ ఆఫ్ యూనిటీకి దగ్గరలో ఉన్న స్టేషన్ వచ్చేసి ఏక్తా నగర్. ఇందాక మనం చూపించాను కదా. మేమైతే బరోడా నుంచి కార్ని హైర్ చేసుకుని వెళ్ళాము. స్టాట్యూ ఆఫ్ యూనిటీ గురించి ఇంట్రడక్షన్ అవసరం లేదని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీకి చాలామందికి తెలుసు statue of unity గురించి. అండ్ చాలామంది తెలుగు వాళ్ళు కూడా ప్రదేశానికి వెళ్ళారు. గుజరాత్లో నర్మదా నది ఒడ్డున ఉన్న అతిపెద్ద స్టాట్యూ, ప్రపంచంలో అతిపెద్దది ఈ statue of unity. ఈ statue of unity visit చేయాలంటే మనం ఖచ్చితంగా ఎంట్రీ టికెట్ తీసుకోవాల్సిందే. పర్ హెడ్ వచ్చేసి one fifty rupees minimum. And వేరే టికెట్ కాస్ట్ కూడా ఉన్నాయి. అవి వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ ఒకటి, వన్ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ ఒకటి. Three eighty rupees, one thousand fifty rupees ఏంటంటే మ్యూజియం లోపల వరకు, అలాగే స్టాట్యూ లోపల వరకు కూడా మాకు ఎలా ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటే ఓన్లీ కింద స్టాట్యూ అండ్ మ్యూజియం వరకే చూడవచ్చు. అండ్ లోపల ఏసీ ఎలక్ట్రిక్ బస్ రైడ్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి, ఫ్రీయే. అవి కూడా టికెట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి ప్రైసెస్ వచ్చేసి. ఈ స్టాట్యూ ఆఫ్ యూనిటీలో ఎవరు విగ్రహం ఉందో మీ అందరికీ తెలుసు. ఆయనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మొదట భారత ప్రధాని అవ్వాల్సిన మనిషి, కానీ కొన్ని పొలిటికల్ కారణాల వల్ల కారణాల వల్ల జవహర్లాల్ నెహ్రూ అయ్యారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఎంట్రీ టికెట్ ఫీజ్ అండ్ చా అన్నీ ఉన్నాయి. ఏ ఏ టికెట్కి ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి, టైమింగ్స్ కూడా. అండ్ అలాగే దీని పక్కనే రూట్ మ్యాప్ కూడా ఉంది, మీరు చూడవచ్చు ఎన్ని ప్లేసెస్ ఉన్నాయో. ఇక్కడ నుండి మనం ఎలక్ట్రిక్ బస్ని క్యాచ్ చేయాలి. స్టాట్యూ ఆఫ్ యూనిటీ దగ్గర చేరుకోవడానికి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీ అందరికీ తెలుసు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఫ్రీడమ్ ఫైట్లో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. అలాగే తన జీవితంలో లాయర్గా కూడా ప్రాక్టీస్ లాయర్గా కూడా పనిచేశారు. చాలామందిని నిర్దోషుల్ని కాపాడారు ఉరిశిక్ష పడకుండా. ఇదే మనం బోర్డ్ చేసిన బస్ అండి. చాలా నీట్గా సిస్టమేటిక్గా ఉంది. అండ్ ఈ బస్ వచ్చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ట్రావెల్ చేస్తుంది statue of unity దగ్గరికి వెళ్ళడానికి.
అండ్ మీరు బస్సులో బోర్డు అయిన తర్వాత ఫోన్ చూడకుండా పక్కన ఉన్న మా చెట్లని అలాగే సైట్ సీయింగ్ని మంచిగా ఎంజాయ్ చేయండి. ఫోన్స్ అనేవి మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం, కానీ బయటకు వచ్చినప్పుడు బయట బయట కాస్త నేచర్ని చూడండి. అండ్ అక్కడ అక్కడక్కడ ఉన్న బ్యూటీస్ని ఎంకరేజ్ చేయండి, చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ పక్కన ఉన్నవన్నీ ప్లాస్టిక్ చెట్లు అండి, డెకరేషన్గా పెట్టారు, కానీ చాలా బాగుంది. అండ్ ఇక్కడ దూరం నుంచి చూసినట్టయితే మీకు కొండ కనిపిస్తుంది, పక్కన నర్మదా నది కూడా కనిపిస్తుంది. చుట్టుపక్కల అన్ని కొండలే. కనిపించేదే నర్మదా నది. ప్రస్తుతం వర్షాలు అప్పుడు వర్షాలు లేకపోవడం తక్కువ ఉండడం వల్ల నీళ్లు తక్కువ ఉండిపోయినాయి. చూస్తుంటే స్టాట్యూ ఆఫ్ యూనిటీకి దగ్గరకు వచ్చేసాము. కనిపించేదే స్టాట్యూ ఆఫ్ యూనిటీ, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం, ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం ఇది. నది నర్మదా నది ఒడ్డున చుట్టుపక్కల కొండల మధ్య అద్భుతంగా కట్టించారు, చాలా బాగుంది. అండ్ ఈ ప్రాజెక్ట్ వర్త్ వచ్చేసి two thousand to three thousand crores ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇక్కడ చూడవచ్చు చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఓపెన్ ప్లేస్ ఎందుకు పెట్టారో తర్వాత మీకు చెప్తాను. మేము వచ్చేయడానికి సన్లైట్ మా ఫేస్ మీద కొడుతుందండి, అందుకే కొంచెం ఐడియల్ స్టాట్యూ ఆఫ్ యూనిటీ సరిగ్గా కనిపించలేదు రికార్డింగ్లో. ఇలా నేరుగా నడుచుకుంటూ వెళ్తే మనం స్టాట్యూ ఆఫ్ యూనిటీ లోపల గ్యాలరీకి అలాగే లోపల స్టాట్యూ లోపల వెళ్ళడానికి ఎంట్రీ ఎంట్రీ అండి ఇది. అండ్ ఇక్కడే సెక్యూరిటీ చెకప్ అన్నీ ఉంటాయి, చాలామంది సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా ఉంటారు, మీకు చూడవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా థౌజండ్ రూపీస్ టికెట్ అని, అది ఎక్స్ప్రెస్ వే, చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ నుంచి మనం కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. కనిపి చూడ మధ్యలో చూడవచ్చు స్టాట్యూ ఆఫ్ యూనిటీ. అండ్ పక్కన మీరు చూసినట్టయితే సన్లైట్ కూడా కనిపిస్తుంది, ఘోరంగా ఉంది సన్లైట్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే స్టాట్యూ ఆఫ్ యూనిటీ వచ్చే లోపల నుంచి మీకు ఒక వాయిస్ వినిపిస్తుంటుంది, సేఫ్టీ ఫాలో అవ్వండి, జాగ్రత్తగా ఉండండి, and location Statue of Unity దగ్గర విజిట్ని ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ టైమింగ్స్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతుంటారు. ఈ స్టాట్యూ ఆఫ్ యూనిటీ వెళ్ళే మార్గంలో ఫౌంటైన్ అండ్ బ్యూటిఫుల్ చెట్లను పెంచుతున్నారు, చూడవచ్చు. కావాలంటే మీరు కూడా చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు, మేము కూడా దిగాం అనుకోండి, ఆ తర్వాత వేరే విషయం. కాకపోతే మాకు ఎక్కువ టైం లేకపోవడం వల్ల మేము హరీబరీ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే క్లోజింగ్ టైం దగ్గర పడిన వల్ల హరీబరీగా ఉన్నాం మేము. ఆ ఫౌంటైన్ అండ్ పూల మొక్కలు చూసుకుని ముందుకు వచ్చిన తర్వాత మీకు వాల్ ఆఫ్ యూనిటీ కనిపిస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వాల్ ఆఫ్ యూనిటీలో మనకి వివిధ భాషల్లో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అని రాశారు. అందులో మన తెలుగు భాష కూడా ఉంది, Hindi, Tamil, Malayalam, Kannada, Gujarati, Marathi and Chinese, Japanese, Urdu, Persian language కూడా రాశారు, చూడవచ్చు. ఒడియన్ భాష కూడా, ఎన్ని రకాల భాషల్లో చూసారా, వన్ ఇండియా గ్రేట్ ఇండియా అని.
ఒకవేళ మీరు కనుక నడిచే మా ఓపిక లేదనుకుంటే అక్కడ పక్కన ట్రావెల్ ట్రూ ఉంది, ఇదే ట్రావెల్ ట్రూ. దీని మీద నించుంటే అదే మిమ్మల్ని తీసుకెళ్తుంది. మనకి ఎస్కలేటర్ అయితే ఎలాగైతే మెట్లలాగా తీసుకెళ్తుందో ఇది నడిచే పని లేకుండా తీసుకెళ్తుంది మనల్ని. ఇలా నేరుగా నడుచుకుంటూ వెళ్ళిపోతే మీకు స్టాట్యూ of unity museum కనిపిస్తుంది. ఇది పైన స్టాట్యూ of unity ఉంటే దాని కింద మ్యూజియం ఉంది. ఈ మ్యూజియంలో వల్లభాయ్ పటేల్ గారి లైఫ్ హిస్టరీ కానివ్వండి, అలాగే నర్మదా దేవి యొక్క నర్మదా నది యొక్క హిస్టరీ కానివ్వండి ఉంటుంది. అలాగే లోకల్ ట్రైబ్స్ అండ్ పండించే వ్యవసాయం సంబంధించి కానివ్వండి, డిఫార్ ఫారెస్ట్ లైఫ్ గురించి కానివ్వండి మ్యూజియంలో పెట్టారు, చూడండి తప్పకుండా. అండ్ ఇక్కడ మెయింటెనెన్స్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది స్టాట్యూ of Unity లోపల.
ఇప్పటిదాకా మ్యూజియం కింద భాగం అలాగే సరౌండింగ్స్ చూశారు కదా. ఇప్పుడు statue of unity లోపలికి వెళ్ళిపోతాం. ఈ statue of unity లోపలికి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా త్రీ ఎయిటీ రూపీస్ టికెట్ తీసుకోవాల్సిందే. మేము త్రీ ఎయిటీ రూపీస్ టికెట్ తీసుకున్నాం కాబట్టి వెళ్తున్నాము. ఇక ఇదే ఎంట్రీ పాయింట్. ఇక్కడ అందరినీ అలౌ చేయరు అండ్ అందరు లిఫ్ట్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఒక్కసారి మీరు statue of unity లోపలికి వెళ్ళాక మీరు చూడొచ్చు, సర్దార్ సరోవరం డ్యామ్ గుజరాత్లో ఉంది. ఈ సర్దార్ సరోవర్ డ్యామ్ వచ్చేసి నర్మదా నది మీద ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనం చూడవచ్చు లోపల కన్స్ట్రక్షన్ స్టాట్యూ లోపల నుంచి బయట వ్యూ అంతా చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ statue of unity లోపల ఉన్న ఆర్గనైజ్ చేసే టీం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు దీని హిస్టరీ ఏంటని చెప్పేసి అని, ఎంత ఎంత ఐరన్ యూజ్ చేశారు, ఎంత ఖర్చు పెట్టారు ఏందని. అండ్ మీరు కింద చూడవచ్చు నర్మదా నది ఫ్లో అండ్ కృష్ణ సర్దార్ సరోవరం డ్యామ్. ఈ సర్దార్ సరోవరం డ్యామ్ వల్ల ఎన్నో ఎకరాల పంట సాగులోకి వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. ఎస్పెషల్లీ సర్దార్ సరోవర్ డ్యామ్ మోడీ గారి టైంలో ఉన్నప్పుడే రెనోవేషన్ చేసి మళ్ళీ కొత్తగా ఒక రీలాంచ్ చేశారు. అండ్ మనకు ఈ ఈ స్టాట్యూ ఆఫ్ యూనిటీకి వింటర్లో వస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే వాటర్ ఫ్లో డ్యామ్ నుంచి వాటర్ వదిలినప్పుడు మన వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే చుట్టుపక్కల కొండలన్నీ పచ్చదనంతో వేరే వెలుగుతూ చూడడానికి బాగుంటుంది. Statue of unity close అయ్యే టైం వచ్చింది, సో మేము బయటికి వచ్చేసాము. అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ వీడియో ఎండింగ్లో statue of unity దగ్గర ప్రజెంట్ చేసే లైట్స్ నేను చూపించబోతున్నాను, చూసేద్దరు కానీ. అండ్ ఎంట్రీ దగ్గర చూడండి, మీకు ఆల్ ఎగ్జిట్ దగ్గర ఆల్రెడీ మీకు లైట్స్ అన్నీ వేసి ఉంచారు. అండ్ లైట్ షోని చూసేందుకు రెడీగా ఉండండి. మేము లైట్ షో చూసాకే statue of unity నుంచి వెళ్ళిపోయాము. చూసి ఎంజాయ్ చేయండి చాలా లైట్ షోని, లేజర్ లైట్ షోని. అది statue of unity దగ్గర లేజర్ లైట్ షో స్టార్ట్ అయింది. అండ్ మీరు పక్కన చూడవచ్చు చాలా మంది క్రౌడ్ కూర్చొని ఉన్నారు. ఇందాక చెప్పాను కదా ఖాళీ స్థలం ఎందుకు ఉందో, ఆ ఖాళీ ప్లేస్లో కూర్చోబెట్టడానికి ఉంచారు. అలా అక్కడ కూర్చొని అందరూ statue of unity దగ్గర లైట్ షోని చూస్తుంటారు. మీకు ఇంకా బెటర్ వ్యూ కావాలనుకుంటే లోపల వేరే వేరే ప్లేస్ ఉందండి కూర్చొని చూడడానికి. కాకపోతే దానికి ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి వస్తుంది.
జై అక్క, ఎక్కడున్నావు? లేజర్ షో చూపిద్దామని. Vallabhbhai Patel laser studio laser show, Statue of Unity. జై తరఫ్.
ఏం కనిపించట్లేదు. ఆ ఓకే. ఏం చేస్తున్నారు? Statue of unity. Hello Sai,
కనిపిస్తుందా?
కనిపిస్తుంది. పావగడ వెళ్ళొచ్చారా? ఎదురుస్తున్నారు. ఆ.
ఈ లేజర్ లైట్ షోలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా చేసిన అచీవ్మెంట్స్ కానివ్వండి, ఆయన పోరాటాలు కానివ్వండి, అన్నీ చూపిస్తున్నారు ఈ స్టాట్యూలో లేజర్ లైట్ షో రూపం రూపంలో.
അമ്മ അവള് കാണുന്നില്ല. എന്തോന്നോ വാങ്ങയിലേക്ക്. ഞാൻ വീഡിയോ എടുക്കുന്നില്ല, വീഡിയോ കോളാ.
చూడండి క్రౌడ్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చీరప్ చేస్తున్నారో లేజర్ లైట్ షోకి.
ലേസർ ഷോ അതിന്റെ മുകളില് ലൈറ്റ്
അതിന്റെ മുകളിലേക്ക് ലേസർ ഷോ.
ഇത് കാണാൻ നിനക്ക് നാളെ ഒന്ന് വീഡിയോ എടുക്കുമായിരിക്കും അല്ലേ?
ഞാൻ വിളിക്കാം, ഞാൻ വീഡിയോ എടുക്കാം, അയച്ചുതരാം. എന്റെ അമ്മ പൊട്ടത്തിന് ഞാൻ കുറേ നേരമായി വിളിക്കുന്നു, എടുക്കുന്നില്ല.
ఈ వీడియో చూపించిన లేజర్ షో వచ్చేసి కొంచెం సేపు మాత్రమే చూపించాను. ఇన్ రియాలిటీ కొంచెం ఎక్కువసేపే ఉంటుంది. లేజర్ షో అయిపోయిన తర్వాత లైట్స్ ఆన్ చేసి పెట్టేసి statue of unity close చేశారు. అండ్ ఆ తర్వాత ప్యాసింజర్స్ అందరినీ పంపించేశారు అక్కడ అథారిటీ వాళ్ళు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bablu Telugu vlogs Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Vande Mataram. Jai Hind.